శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Gurudhevo bhava ఛానల్లోకి మీకు స్వాగతం అండి. ముందుగా డిసెంబర్ 21 తేదీ నుండి రాబోయే వారం రోజులు కుంభరాశి వారి జీవితం ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియో ద్వారాగా తెలుసుకుందాం. మీది కానీ మీ సన్నిహితులది కానీ కుంభరాశి వారు ఉంటే ఈ వీడియో అస్సలు మిస్ అవ్వద్దండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మంచి వీడియోస్ వస్తాయండి. ఇక వీడియోలోకి వెళ్తే కుంభరాశి వారి జీవిత చక్రంలోకి ఒక వ్యక్తి పరిచయం జరగబోతుంది. వాళ్ళ ద్వారాగా ఎన్నో రోజులుగా మూసి ఉన్నటువంటి ఒక ద్వారం తెరుచుకునే అవకాశం ఉంది. దాని ద్వారా ఎన్నో రోజులుగా పెండింగ్లో పడ్డ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒక వ్యక్తి ద్వారా, అది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఒక ఫోన్ కాల్ ద్వారాగా ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఉందండి. ఆ వార్త ద్వారాగా చాలా మీకు సంతోషకరం, చాలా ఉత్సాహం కూడా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వారం రోజులు కూడా నలుపు దుస్తులు ధరించవద్దండి. ఎందుకంటే శని ప్రభావం ఈ వారం రోజులు కుంభరాశి వారి మీద కొంచెం ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. అయితే ధనిష్ట నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని 3 పాదాలు కలిపితే కుంభరాశి అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి విషయం ఈ అన్ని నక్షత్రాల వారికి అది సూచించబడుతుంది. అలాగనే ఈ రాబోయే వారంలో చాలా ముఖ్యమైనటువంటి ఒక ప్రయాణం కూడా ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉంటుందండి. అలాగనే ఒక కుటుంబ సభ్యుల ద్వారాగా కూడా కొన్ని కొన్ని వివాదాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందులో కూడా కొంత జాగ్రత్త పడటం చాలా మంచిది. డబ్బు పరంగా రావాల్సినది వచ్చే అవకాశం కూడా చేతికి ఉంది. అలాగే ఒక ల్యాండ్కి సంబంధించినటువంటి సమస్య కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే కొత్తది కొనడం కావచ్చు, ఆల్రెడీ ఉన్న సమస్యలు పరిష్కారం అవ్వడం కూడా జరగవచ్చండి. అయితే ఈ రాశి వారికి ఈ వారంలో ఎలా ఉంది అనేది మేము చెప్పాము. నెక్స్ట్ రాబోయే నూతన సంవత్సరం ఎలా ఉండబోతుందో, అసలు కుంభరాశి వారి జీవిత చక్రం పూర్తి జాతకం ఎలా ఉండబోతుందో, వారి స్వభావం ఏమిటనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.